om shanti. ఈరోజు జూన్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శివ్ బాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు శ్రీమతాన్ని అనుసరిస్తూ అందరికీ సుఖం ఇవ్వాలి. శ్రేష్టంగా అయి ఇతరులను శ్రేష్టంగా చేసేందుకు మీకు శ్రేష్ట మతం లభిస్తుంది అంటున్నారు బాబా. ప్రశ్న: దయాహృదయులైన పిల్లల హృదయంలో ఏ అల వస్తుంది? వారు ఏం చేయాలి? సమాధానం: దయాహృదయులైన పిల్లల మనస్సులో మేము గ్రామ గ్రామానికి వెళ్ళి సర్వీస్ చేయాలని అనిపిస్తుంది. ఈ రోజుల్లో పాపం మనుషులు చాలా దుఃఖంలో ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి విశ్వంలో పవిత్రత, సుఖశాంతుల దైవీ స్వరాజ్యం స్థాపన అవుతూ ఉంది. ఇది అదే మహాభారత యుద్ధం. తప్పకుండా ఆ సమయంలో తండ్రి కూడా ఉండినారు. ఇప్పుడు కూడా తండ్రి వచ్చి ఉన్నారు అని సంతోషకర వార్తను అందరికీ వినిపించండి అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మేము ఈశ్వరీయ సంతానం, శ్రేష్ఠ మతం అనుసారం నడవాలి అనేది సదా నిశ్చయం ఉండాలి. ఎవరికి దుఃఖం ఇవ్వరాదు, అందరికీ సుఖం ఇచ్చే దారిని చూపించాలి. రెండవ పాయింట్, సుపుత్రులుగా అయ్యి తండ్రిపై బలిహారీ అవ్వాలంటే అర్పణ అయిపోవాలి. బాబాగారి ప్రతి ఆశను పూర్తి చేయాలి. ఎలాగైతే బాప్దాదా నిర్మానులుగా నిరహంకారులుగా ఉన్నారో అలా తండ్రి సమానంగా అవ్వాలి. ఈరోజు వరదానం, స్వ ఉన్నతి ద్వారా సేవలో ఉన్నతి చేసేవారు సత్యమైన సేవాదారి భవ. వరదానం యొక్క వివరణ: సేవ యొక్క ఉన్నతి కొరకు విశేషమైన ఆధారం స్వ ఉన్నతి.
స్వ ఉన్నతి తక్కువగా ఉంటే సేవ కూడా తక్కువగా ఉంటుంది. కేవలం ఎవరికైనా నోటి ద్వారా పరిచయం ఇవ్వటమే సేవ కాదు, కానీ ప్రతి కర్మ ద్వారా శ్రేష్ఠ కర్మల ప్రేరణ ఇవ్వటం కూడా సేవయే. ఎవరైతే మనస వాచ కర్మణ సదా సేవలో తత్పరులై ఉంటారో వారికి సేవ ద్వారా శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభవం అనేది అవుతుంది. ఎంతగా సేవ చేస్తారో అంత స్వయం కూడా ముందుకు వెళ్తారు. తమ శ్రేష్ఠ కర్మ ద్వారా సేవ చేసేవారు సదా ప్రత్యక్ష ఫలాన్ని ప్రాప్తి చేసుకుంటూ ఉంటారు అంటున్నారు బాబా. స్లోగన్: సమీపంగా వచ్చేందుకు ఆలోచించటం, మాట్లాడటం మరియు చేయటం మూడింటిని సమానంగా చేసుకోండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.